నమస్తే ఫ్రెండ్స్, నేను మణి నీలపూజ. ఫ్రెండ్స్, మనం చూస్తున్న soumyanadha swami గుడి. ఇక్కడ మనకు 9 pradakshanalu చేస్తే వరం కోరితే వరాలనిచ్చేవాడే కోరికల రాయుడు, వరాల రాయుడు, చొక్కా రాయుడు, soumyanadha swami. వరాలు ఇచ్చిన తర్వాత, కోరికలు తీరిన తర్వాత 108 pradakshanalu చేస్తానని మొక్కుకుంటే ఇట్లే తీరిపోతాయి. ఎటువంటి సమస్య అయినా, ఎటువంటి కష్టతరమైన వెంటనే ఫలితం దక్కుతుంది. సో కాబట్టి ఇక్కడికి ఎక్కువగా స్టూడెంట్స్, యూత్ ఆకర్షిస్తున్నారు. ఈ మధ్య engineering college, Bowenpally college students ఎక్కువగా ఆకర్షితులయ్యి స్వామివారి వరం పొంది వారి పాత్రలకు, వారి స్వామి శ్రీ సౌమ్యనాథ స్వామి వారి పాత్రలకు అనుగ్రహం పొందుతున్నారు. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా స్వామి దయ వల్ల అందరూ క్షేమంగా ఉండాలని like, share, comment చేయండి.